పనిచేసిన మల్లేపల్లి లక్ష్మయ్య కావచ్చు, గంటా చక్రపాణి కావచ్చు, ఈ వర్గాలన్నీ ఇవాళ కేవలం మీరు మాలలకు మాత్రమే ప్రతినిధులా?
సార్లే.
తెలంగాణ ఉద్యమకారులుగా, తెలంగాణ మేధావులుగా మీరు ఎన్నో ఆర్టికల్స్ రాసి మమ్మల్ని అందరినీ మోటివేట్ చేశారు కదా.
నిన్ను చేస్తాం ప్రతినిధి.
మరి అలా వర్గీకరణ వైపు ఎటువైపు ఉన్నారు మీరు? కేవలం మీ కులానికి అనుకూలంగా ఉంటారా, మొత్తం సామాజిక న్యాయానికి అనుకూలంగా ఉంటారా?
నువ్వు ఆగవా.
మీరే తెలుసుకోవాలి.
నేను ఏమంటున్నా ఒక ఏందో మాట్లాడు.
ఒకవేళ మీరు
ఒకవేళ
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తే తెలంగాణ పౌర సమాజం నుంచి ప్రజాస్వామ్యవాదులుగా, బీసీలుగా వారు ఎవరైనా ఎంతటి పెద్దవారైనా తెలంగాణ వ్యతిరేక శక్తులుగా, సామాజిక శక్తులుగా డిక్లేర్ చేయడానికి ఇక్కడి నుంచే మేము నడుము కడతాం. ఇవాళ ముద్రన్న బిడ్డ
సిగ్గు లేదా నీకు? నీకు కొంచెమన్నా సిగ్గుండాలి మాట్లాడడానికి. మాట్లాడడానికే వ్యతిరేకిస్తే డిక్లేర్ చేస్తావా? మీకన్నా ఊర్లలో చదువుకొని గొర్రెలు నయం. మీకన్నా ఊర్లల్లో పెద్ద మనుషులు పంచాయతీ చెప్తారు చూడు. ఒక భార్య భర్తలు విడిపోతే లేకుంటే కొట్లాడితే ఒక శీలానికి డబ్బులు కడతారు చూడు, శీలానికి 1,00,000 రూపాయలు, 2 లక్షలు. వాళ్ళు నయం నీకన్నా. ఒక బ్రోకర్ మాటలు మాట్లాడుతున్నావు. నువ్వెవడా డిక్లేర్ చేయడానికి? Who are you? What right you have? Whatever constitution has, whatever constitution is teaching to us, we follow it. Otherwise you are ready to die. Who are you? నువ్వెవడా declare చేయడానికే? We don't care our life. We are ready to fight and we are ready to fight. We are ready to follow constitution. నువ్వంటే డిక్లేర్ చేస్తావు. నువ్వు డిక్లేర్ అయ్యావా? నువ్వు పెద్ద మనిషివా? నువ్వు జడ్జివా? జడ్జి తప్పు చేసినా వ్యతిరేకిస్తున్నాం. నువ్వు తీసుకొచ్చి ఒక 10 మందిని తీసుకొచ్చి మీటింగ్ పెట్టి తిట్టిపిస్తే నువ్వెంత మునగాడేవో లేడనుకుంటున్నావా? How dare you tell like that? What right you have to insult the what community, the Dalit community? If you want to support Mandakrishna, you can support. నీవేమన్నా మందకృష్ణకు రాసేయాలంటే గిఫ్టులు, నీ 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 ఆస్తులు కానీ నీ పదవులు ఏమన్నా రాసి అంటే రాసిచ్చుకో. నువ్వేమైనా జోకేది ఉంటే జోక్కో. నువ్వెవడు అన్న మాట్లాడనీకే? అంటే నువ్వు ఏది మాట్లాడితే వెళ్తుంది అనుకుంటున్నావా? ఇట్లా మాట్లాడితే న్యాయంగా మాట్లాడు, లేకపోతే తోక ముడుచుకొని కూర్చో. మీరు మీటింగ్ పెట్టి మేము మా అంత మునగాలు లేరని మీరు మాట్లాడితే ఏమో అదే అనుకుంటారా ఇట్లా మీరు? ఒకటి అదే అయిపోయింది తిట్టనికే. అంటే మానవులు ద్రోహులు, ద్రోహులు. నేనేమంటున్నానంటే Supreme Court directions are very clear. Where is empirical data? Do you have in your hand? What papers do you have in your hand? Show us what it contain. ఏముందో నీ చేతిలో చూపి అంటున్నా. ఏడుంది ఎంపరికల్ డాటా? ఎంపరికల్ డాటా అంటే అర్థం తెలుసా? ఎవనికి ఉద్యోగం ఉంది? ఎంపరికల్ డాటా అంటే ఎంతమంది ఒక ఊర్లో గ్రామానికి పోతారు, ఎన్ని దళితుల ఇండ్లు ఎన్ని ఉన్నాయి? 100 ఇండ్లు, 50 ఇండ్లు మాల, 50 ఇండ్లు మాదిగ, ఉపకులాలు 10 ఉన్నాయనుకో. అందులో ఎంతమందికి భూమి ఉంది? భూమి ఉందా? ఉంది. ఉంటే ఉన్నది, లేకుంటే లేదు. ఉద్యోగం ఉందా? ఉంది, లేదు.
ఉద్యోగం ఉందా? లేదు. ఆస్తులు ఉన్నాయా? కారు ఉందా? ఇల్లు ఉందా? బంగ్లా ఉందా? మీ తాతకు ఉద్యోగం వచ్చిందా? మీ ముత్తాతకు అంటే ఒక తరతరాలుగా 2-3 తరాలకు వాళ్ళకు ఉద్యోగం వచ్చిందా? వాళ్ళ ఆస్తి, వాళ్ళ స్థితిగతులేంది? వాళ్ళు ఫుట్పాత్ మీద బతుకుతుర్రా? అప్పులలో బతుకుతుర్రా? పేదరికంలో ఉన్నారా? ఉద్యోగం ఉందా లేదా? భూమి ఉందా? ఇల్లు ఉందా? వాళ్ళ మొత్తం డాటా తీసుకొచ్చి పెట్టాలి. ఇల్లు లేని దళితులు ఎంతమంది ఉర్రు? ఉద్యోగం లేని దళితులు ఎంతమంది ఉన్నారు? ఇలా బతకలేని స్థితిలో ఎంతమంది ఉన్నారు? ఇలా గవర్నమెంట్ సపోర్ట్ కోసం ఎంతమంది అన్నమో రామచంద్ర అంటుర్రు? ఇలా ఎంతమంది డాక్టర్లు మాదిగలు ఉన్నారు? ఎంతమంది లాయర్లు ఉన్నారు? ఎంతమంది ఇంజనీర్లు ఉన్నారు? ఎంతమంది ఐపీఎస్లు ఉన్నారు? ఎంతమంది ఐఏఎస్లు ఉన్నారు? టోటల్ ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంతమంది ఎంపీలు? Data, this is called empirical data. ఏడుందా ఆయన తానా? ఎంపరికల్ డాటా చేసిన తర్వాత ఎవడు మోసమో తేలిపోతుంది. మందకృష్ణని అడుగు నువ్వు, నేను అడుగుతా ఉన్నా, నువ్వు మందకృష్ణ ఇంత పొడుగు ఒరుగుతున్నావు కదా, 30 ఏళ్ళ చరిత్రలో ఆయన తాను ఉన్న డాటా తీసుకొని వచ్చినా అని చెప్తున్నాడు ఆయన. ఏతులు కాకపోతే ఏంటివి ఇవి? ఏంది అంటున్నా? ఏతులు కాకపోతే ఏడు నీ తన డాటా? ఎవడో వచ్చి నిన్ను అడిగిండట, అమెరికా ఆడిపోతే వేరే వరల్డ్ కాన్ఫరెన్స్లకు వచ్చి మందకృష్ణ అడిగారు. ఏముంది మనం? నేనేమడుగుతున్నా అంటే ఇప్పుడు చెప్తున్నా, 30 ఏళ్ళ పోరాటం తర్వాత నిన్న మొన్న ఏమైనా డాటా ఉంటుంది చూపి, నువ్వు చదువు, నేను బింగిలు తీస్తా నువ్వు డాటా చదివితే. ఇగో నేను ఒకటే చెప్తున్నా, నువ్వు మందకృష్ణ దగ్గర టోటల్ ఎంతమంది మాలలు డాక్టర్లు ఉన్నారు, టోటల్ ఉండాలి, ఎంతమంది ఎంప్లాయీస్, ఒకవేళ డాటా ఉంటే డాక్టర్లు ఎంతమంది, టీచర్లు ఎంతమంది, కానిస్టేబుల్ ఎంతమంది, ఎమ్మెల్యేలు ఎంతమంది, ఎంపీలు ఎంతమంది, సర్పంచ్లు ఎంతమంది, జడ్పీటీసీలు ఎంతమంది, భూముండలు ఎంతమంది, భూమి లేని వాళ్ళు ఎంతమంది, రుణాలు తీసుకున్న వాళ్ళు ఎంతమంది, తీసుకున్న వాళ్ళు ఎంతమంది, ఇలా అడక తినేతో ఎంతమంది, డాటా మందకృష్ణ ఉంటే బింగిలు తీసా డైరెక్ట్ మందకృష్ణ కాదు నీ కాలు మొక్తా. Without having any proper data is has been insulting the one community, that is equal to atrocity. అది పెద్ద పాపము, అట్రాసిటీలో అట్రాసిటీ. ఇది మందకృష్ణ చేస్తున్నది పాపం, అది గుర్తుపెట్టుకో. డాటా లేకుండా మాట్లాడేస్తున్నారు అంటున్నా. ఉడుగాడు నేను ఇప్పుడు చెప్తున్నా కదా, బింగిలు తీస్తా డైరెక్ట్ వచ్చి మీ ఇద్దరిని, ఇద్దరు మందకృష్ణ ఇది, ఒకవేళ నేను తప్పని తేలితే ఆయన దగ్గర ఖచ్చితమైన డాటా ఉంటే, ఒకవేళ మేము తప్పు చేసినట్టు కాళ్ళు మొక్తా నేను వచ్చి ఊరికేనే పట్టుకొచ్చి ఒక వర్గం మీద మాట్లాడేస్తే అయిపోతుంది.
మీటింగ్ ఇది కేవలం మాదిగల కోసమే కాదు, సామాజిక తెలంగాణ కోసం ఇది ఒక మరొక చరిత్రాత్మక మీటింగ్ కావాలి.
చాలేవా
కేవలం మాదిగలకు మాత్రమే అన్యాయం జరగట్లేదు, ఎస్టీలలో కూడా వర్గీకరణ జరగాలి, మాదిగ ఉపకులాలు 50,000 మందికి న్యాయం జరగాలి.
నీ బొంద. నేను ఒకటి అడుగుతా ఉన్నా, నేను ఇదే సుప్రీంకోర్టు ఇప్పుడు పంజాబ్లో పోయి పంజాబ్ ప్రభుత్వం నుంచి డైరెక్ట్ కేసు వేసిరు, పంజాబ్లో కేసు ఇది, వీళ్ళు ఇంప్లీడ్ అయ్యారు అనుకో, ఎస్టీలు వచ్చి రాన్ల కేసు, ఎస్టీలు అడగని దానికి ఎందుకు ఇది వర్గీకరణ చేసారు అంటే నరేంద్ర మోడీకి టార్గెట్ అని తెలుసా నీకు? నరేంద్ర మోడీకి పావుగా మారినటువంటి మందకృష్ణ నరేంద్ర మోడీకి పావుగా మారి ఎస్సీ ఎస్టీలను వర్గీకరణ చేసి మీరు మీరు కొట్టుకొస్తానండి, మేము ఆల్రెడీ సంపద దోసేసినాం, ఉద్యోగాలు లేవు, అన్ని ప్రైవేటీకరణ, బ్యాంకులు ప్రైవేటీకరణ అయిపోయినాయి, ఇవాళ రైల్వేలు ప్రైవేటీకరణ అయిపోయినాయి, ఎల్ఐసి ప్రైవేటీకరణ అయిపోయింది, ఓడరేవులు ప్రైవేటీకరణ అయిపోయినాయి, ఎయిర్పోర్ట్లు ప్రైవేటీకరణ అయిపోయినాయి, వ్యవస్థలు మొత్తం నాశనం అయిపోయినాయి, మీకు మిగిలింది లోటపీసే. కాబట్టి మీరు మీరు తన్నుకు సావుర్రి. ఒకవేళ మాల మాదిగలు కనుక ఒకటైతే దేశంలో నరేంద్ర మోడీని చెవులు పట్టి గిరగిర తిరిగి బండకేసి కొడతారు. కాబట్టి వాళ్ళని ఒక్కటి కాకుండా ప్లాన్ చేసి ఈయన పావుగా మారాడు. ఈయన ఏం చేస్తాడు? ఇప్పుడు నేను మాట్లాడినా వాడు ఎవడు రాడు, వాని సంగతి చూస్తా, ఈ సంగతి చూస్తా. మేమేం చెప్తున్నాం అంటే మేము మా వ్యక్తిని అన్నను అనుకో, తమ్ముడు అనుకో, మేము ఏమైనా ఎక్కువ మాట్లాడితే సారీ చెప్తాం. మేము మిస్పెల్ అయితే while talking if there is chance to commit mistake, if I misspelt any word on against Mandakrishna, I will say sorry, I will beg excuse, that is my responsibility. మీరేందో నువ్వేందో వచ్చి పట్టుకొచ్చి అడిగి మొత్తం తెలిసినట్టు నువ్వు ఇక చేస్తే ఏందన్నట్టు.
కాబట్టి మోహరించిన సైన్యాలనైనా ఆపవచ్చు, ముహూర్తం ఆసనమైన ఆలోచనలు ఎవరు ఆపలేరు. ఈ రోజు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా తేల్చుకోవాలి. ఎస్సీ వర్గీకరణకి మీరు ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈ 30 శాటిలైట్ ఛానల్స్ కావచ్చు, మీరు మాదిగ వర్గీకరణను వ్యతిరేకిస్తే మేము మీ మీడియాను కూడా వ్యతిరేకిస్తామని ఓపెన్ గా చెప్తున్నాం. గతంలో
నీ జోలి నీకు అసలు బుర్రనే లేదు. నువ్వు నేను నిజంగా అనొద్దు ఒక వ్యక్తిని, కానీ నీకు మీడియాకే సంబంధమే. నేనేమంటే నేను సింహగర్జన, మాలల సింహగర్జనలో ఈనాడు అనే ఒక పేపర్తో నేను మాట్లాడినా. ఈనాడు ఎట్లా ఇవాళ హైదరాబాద్ నగరంలో నీ పేపర్ మేము చదివినాము, నీ టీవీలు మేము చూసినాము, మేము పేపర్ కొంటే నీకు సంపద వచ్చింది, నీ మార్గదర్శి చిట్ ఫండ్లో మా వాళ్ళు చిట్టీలు వేసిర్రు, నీ సంపద క్రియేట్ కావడానికి మేము కారణము, కానీ మా జాతిని నువ్వు చూపిస్తలేవు. ఈనాడు పేపర్లో కానీ టీవీలో కానీ మాలలో ఎప్పుడు రాలేదు, కావాలంటే మీరు చూసుకోండి. రాలేదు కాబట్టి వాళ్ళు వస్తలేరు కాబట్టి పగబట్టిరు కాబట్టి నేను ప్రశ్నించిన ఓన్లీ ఈనాడు. నీకేం రైట్ ఉందా? అట్లా కాదు, నీ మీటింగ్ రాకపోతే నేను ఏమన్నా అంటే నువ్వు ఏం చెప్తున్నావో అది చూపిస్తారు వాళ్ళు. ఈనాడు చూపియలేదు కాబట్టి ఒక 20-30 ఏళ్ళుగా మాలలను చూపియలేని ఈనాడు నేను తిట్టా, ఈనాడు నేను తిట్టా. నువ్వేం చేస్తున్నావు? ఇలా వాళ్ళు రాక వాళ్ళు నువ్వు ప్రోగ్రామ్ చేయి, నువ్వేం చెప్తారో అది చూపిస్తారు వాళ్ళు. వాళ్ళదేం తప్పు ఉంటుంది? నువ్వు వాళ్ళని అంటే నువ్వు మాట్లాడింది వాళ్ళు చూపిస్తారు అంతే. కానీ చూపించకపోయినప్పుడు అన్ను 30 ఛానళ్ళను పట్టుకొని నువ్వు అట్లా అనడం కరెక్ట్ కాదు.
మందకృష్ణ మాదిగన్న మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా వార్నింగ్ ఇచ్చిన సందర్భం గుర్తుంది. ఒక పోరాటంలో ధర్మము, న్యాయము, నిజాయితీ ఉంటే ఎలాంటి శక్తులైనా వ్యతిరేకించవచ్చు. మందకృష్ణ మాదిగన్న చేయాల్సిన పోరాటం చేసిండు. ఒక రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చింది, ఒక ప్రధానమంత్రి ఇచ్చిండు. ఇంకా ఎవరు చేయాలి?
ఏమని ఇచ్చింది?
ఇంకెంతకాలం పోరాటం చేయాలి?
నేనేమన్నా ప్రధానమంత్రి ఎవరు అయ్యనికే? Who is prime minister to say the judgement?
Who is prime minister? Prime మినిస్టర్కి చిత్తశుద్ధి ఉంటే, ప్రైమ్ మినిస్టర్ పేదలను డెవలప్ చేయాలనుకుంటే ప్రైమ్ మినిస్టర్ చేయాల్సింది, prime minister should implement constitution. What constitution is contain, what judgment we have, social, economic, political judgment, liberty, liberty of thought expression, belief, faith and worship అని చెప్పిండు అంబేద్కర్ గారు. చెప్పారు జడ్జిమెంట్ కానీ, జస్టిస్ కానీ, లిబర్టీ కానీ, ఫ్రెటర్నిటీ కానీ, ఈక్వాలిటీ కానీ, ఫ్రెటర్నిటీ కానీ, ఈ నాలుగు అంశాలు చేసారు. ఇవి ఇంప్లిమెంట్ చేయాలి. We need liberty, liberty of thought expression. నాకున్నటువంటి థాట్ ఎక్స్ప్రెషన్, నా స్వాతంత్రం ఉంది. నువ్వు మాట్లాడడానికి ఎట్లా స్వాతంత్రం ఉందో, నీ మాటలు ఖండించిన స్వాతంత్రం నాకు ఇచ్చారు అంబేద్కర్ గారు. అది రాజ్యాంగంలో పొందుపరచు. Liberty of thought expression, belief and faith, to worship. నువ్వు ఏ దేవునైనా పూజిస్తావా, నువ్వు ఎవరినైనా పూజించుకో, నువ్వు ఎవరైనా వర్షిప్ చేసుకో, ఇది ఇచ్చారు. దాని తర్వాత equality of status, equality of status to promote among them all. Equality, ఒక మనిషికి గౌరవం ఎట్లుండాలి, ఒక్కరికే కాదు, గౌరవం అంటే మందకృష్ణకు ఒక్కరికే కాదు, పోరాటం చేసిన అందరికీ సమానంగా దక్కాలని చెప్పారు. Prosperity assuring the dignity of individual అని చెప్పిండు అంబేద్కర్ గారు. ఇది ఇంప్లిమెంట్ చేయాలి Modi. Assuring the dignity of individual and the unity, it is called, and the unity, assuring the dignity of the individual and unity, it is called. అంటే it is called అని అన్న ఉండదు. అంటే ఇది మొత్తం కలిసి ఏమవుతుంది? Dignity of individual and unity ఏమవుతుంది? It will become integrity of the nation అవుతుంది. ఒకవేళ అష్యూర్ అంటే ప్రతి మనిషిని సమానంగా గౌరవంగా బతకనీయగలిగితే, సంపకుండా ఉంచగలిగితే, అష్యూర్ ఇవ్వగలిగితే ఎవరు ఇవ్వాలి? ప్రభుత్వం ఇవ్వాలి, ప్రధానమంత్రి ఇవ్వాలి, ముఖ్యమంత్రులు ఇవ్వాలి. డిగ్నిటీ, గౌరవం ఇవ్వాలి ప్రతి ఒక్కరికి, ఇండివిజువల్గా, ప్రతి ఒక్కరికంటే ఇండివిజువల్ ఇవ్వాలి. అట్లా ఇచ్చినప్పుడు ఏమవుతుంది? ఇంటిగ్రిటీ ఆఫ్ the nation, అది నిజాయితీ కలిగినటువంటి దేశం అయిపోతుంది. ఇది నిజాయితీ కలిగిన దేశం కాదయా, దోసుక తింటున్నటువంటి దొంగ ప్రధాన దొంగ దారిన ఆదాని అంబానీలకు దోషి పెడుతున్నటువంటి సంపదను నాశనం చేస్తున్నటువంటి దేశం ఇది. నువ్వు అసలు ఏంది మాట్లాడతారో ఏమో నాకు అర్థం కాదు. ఒకటి చెప్పమంటే రిజర్వేషన్ల జోలికి ఎవరు రమ్మన్నాడే? మందకృష్ణ ఎందుకు పోతున్నాడు? ఆయన రాసిందా చేసిందా? ఆయనకి ఏం సంబంధం? రిజర్వేషన్లు అనేటివి ఒక పదం, ఒక గొడుగు, దాని కింద అందరు దళితులు సేద తెచ్చుకుంటారు. ఎవరిని దమ్ముంటే వాడు తెంపుకుంటాడు అంటే లేదు లేదు, సమన్యాయం అంట. సమన్యాయం కావాలంటే ఏం చేయాలంటే జస్టిస్ చేయాలి, ప్రధానమంత్రి చేయాలి సమన్యాయం. ఇలా పోటీ పరీక్షల ఉద్యోగాల ఇప్పుడు ఒకటి సమన్యాయం అనుకో, ఒక ఆయన మంచిగా సబ్జెక్ట్ చెప్తున్నాడు, ఒక ఆయన బాగా చెప్తున్నాడు, ఆయనకి ఏం రాదు. ఆయన సమన్వయం చేస్తే పిల్లలకు, ఇప్పుడు నువ్వంటే సమన్వయం, మందకృష్ణ మాదిగలకు సమన్వయం చేసిన అనుకో, ఆ సబ్జెక్ట్ రాని ఆయన పోయి స్టూడెంట్కి న్యాయం చేస్తాడా? న్యాయం చేస్తాడా? ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉన్నాడు, సమన్వయం అంటే ఏం చేస్తాడంటే ఎవరికో వనికి వచ్చింది అనుకో, పోటీ లేకుండా చదవకుండా వచ్చింది అనుకో, సమన్వయం ఆయన పోయి ట్రీట్మెంట్ చేస్తే బతడా పేషెంట్?
ఒక ఇంజనీర్కు సామర్థ్యం లేకుండా ఉద్యోగం ఇచ్చినాం అనుకో, వాడు కడితే కట్టడం ఉంటుందా? కేసీఆర్ కట్టినట్టు ఉంటుంది. అంటే సామర్థ్యాన్ని పెంచుకోవాలని చెప్పాల్సిన మందకృష్ణ రాజ్యాంగాన్ని విభజిస్తా అని చెప్తున్నాడు. దీనికి మేము వ్యతిరేకమని చెప్పినాం. రాజ్యాంగంలో వర్గీకరణ లేదని చెప్పినాం. మీరు ఇక దాన్ని పట్టుకొని ఓ పేపర్లు తీసుకొచ్చి వీరుడు, సూర్యుడు, ధీరుడు, ఎస్ అఫ్ కోర్స్. నేనేమంటా మందకృష్ణ గురించి ఒక సినిమా తీయండి, మేము వస్తాం, చూస్తాం, టికెట్లు కొంటాం, చప్పట్లు కొడతాం, గౌరవిస్తాం. కానీ మమ్మల్ని మనువాదులు అన్నాడు చూడు, మమ్మల్ని నాగుపాముతో పోల్చిండు చూడు, మమ్మల్ని జాతి జాతికి పగ చేసిండు చూడు, మేము ఎట్లనే మమ్మల్ని ప్రేమించనోడు, మమ్మల్ని పలకరియనోడు, మా మీద మన్ను పోసినోడిని మేము ఏమనాలి? మేమేం అంటలేము, ఎప్పటికి కూడా గౌరవిస్తామని చెప్తున్నాం.
అంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చినా మీరు అమలు చేయరు, స్వయంగా ప్రధానమంత్రి చెప్పినా అమలు చేయరు. అంటే మీరు మాఫియానా లేకపోతే మీరు మేధావులా తెలుసుకోవాల్సిన సందర్భం.
ఎవరు సాల్వా? నీ జోలి బంద్ చేయి. నీకు అసలు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావో నీకే తెలవాలి. నీ జోలే బంద్ చేయి అంటున్నా. ఎవడా మాఫియా? నరేంద్ర మోడీ మాఫియా. నరేంద్ర మోడీ నన్ను సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఎందుకు చేస్తలేవు అని అడుగు. ఎందుకు గుజరాత్లో చేస్తలేవు? ఎందుకు బీహార్లో చేస్తలేవు? ఎందుకు మణిపూర్లో చేస్తలేవు? ఎందుకు మహారాష్ట్రలో చేస్తలేవు? ఎందుకు మధ్యప్రదేశ్లో చేస్తలేవు? ఎందుకు ఛత్తీస్గఢ్లో చేస్తలేవు? ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు కేరళలో లేదు, కేరళలో లేదు. ఎవరు? బీజేపీ. మన చెన్నైలో లేదు, అంటే మద్రాసు, దాన్ని ఏమంటారు, చెన్నైలో లేదు. దాని తర్వాత కర్ణాటకలో లేదు, తెలంగాణలో లేదు, ఏపీలో లేదు. అంటే దక్షిణ భారతదేశంలో బీజేపీ లేదు. మరి దక్షిణ భారతదేశంలో బీజేపీ లేదు, బీజేపీ పాలిత రాష్ట్రాలలో చేస్తే అయిపోతుంది కదా. అంటే బీజేపీ పాలితలు చేసి చేయమని అడిగే దమ్ము మందకృష్ణకు ఉందా? నీకుందా? ఉందా అంటున్నా. ఇలా మా మీద ఎగురుతావేంది నాకు అర్థం కాదు. చేయరు ఇంప్లిమెంట్. ఎవరిని అంటున్నావు నువ్వు? అంటే మేము నోరు మూసుకో, నువ్వు మాట్లాడతావు, అందరు మాట్లాడతారు, మేము కూర్చోవాలన్నా? మీరందరూ కూడా AVM channel subscribe పంపండి, అందరికి పంపండి, విషయం తెలవాలి. మనం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి పంపాల్స్తే విషయం చాలా మంది వినాలి. ఇది ఊరికనే ఎవరు పడితే వాళ్ళు మాట్లాడేస్తారు, అయిపోయి. ఇలాంటి విఠల్ లాంటి తెలివైన వాళ్ళు కూడా వన్ సైడ్ మాట్లాడితే ఎట్లా?